మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకి నమస్కారం అండి. Welcome to BVG updates YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఇప్పటివరకు అన్నదాత సుఖీభవ పథకం కింద దాదాపు 12 నుంచి మనకి 7 లక్షల మంది రైతన్నల ఖాతాలలో ఈ డబ్బులను అయితే విడుదల చేసిన మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటివరకు అన్ని అర్హతలు ఉన్నప్పటికీ కూడా డబ్బులు ఎవరికైతే జమ కాలేవో అన్నదాత సుఖీభవ పథకం కింద 7000 రూపాయలు వారికి ఈరోజు ఎటువంటి జిల్లాలలో ఈ డబ్బులను అయితే పంపిణీ చేస్తున్నారో తెలుసుకుందాము. మొదటిగా ఎటువంటి జిల్లాలలో ఎటువంటి రైతన్నలు కలిగిన ఎటువంటి బ్యాంక్ ఖాతాలు కలిగినటువంటి రైతన్నల ఖాతాలలో ఈరోజు ఈ 7000 రూపాయల నిధులు పంపిణీ చేస్తున్నారో మనం ఈ వీడియోలో క్లుప్తంగా సమాచారాన్ని అయితే తెలుసుకుందాము. ఇటు పిఎం కిసాన్ నిధి పథకం కింద కూడా 2000 రూపాయలు కలుపుకొని 5000 రూపాయలు కలుపుకొని రాష్ట్ర ప్రభుత్వం నుంచి మొత్తం ఈ 7000 రూపాయల కోసం మనకి చాలామంది రైతన్నలు వచ్చేసి జూన్ నెల చూసుకున్నట్లయితే దాదాపు 3 నెలల నుంచి అయితే ఎదురు చూడడం అయితే జరుగుతుంది. జూను, జూలై, అదేవిధంగా మే నెలలో ఈ 3 నెలల నుంచి కేంద్ర ప్రభుత్వం వాయిదాలు వేస్తూ రావడానికి కారణమైతే ఉంది. కేంద్ర ప్రభుత్వం వెనుక అంజ వేయడంతో రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ డబ్బులను విడుదల చేయలేకపోయింది. ఇక తాజాగా మొన్నటి నుంచి విడుదల చేసినటువంటి రైతన్నల ఖాతాలలో ఈ డబ్బులు కొన్ని రైతు ఖాతాలలో డబ్బులు పడ్డాయి. ఇంకా కొన్ని అన్ని అర్హతలు ఉన్నటువంటి రైతుల ఖాతాలలో కొంతమందికి డబ్బులను అయితే ఇంకానైతే జమ చేయలేదు. ఇక జమ కానటువంటి రైతుల ఖాతాలలో ఎట్టకేలకు మనకి రేపు ఎటువంటి జిల్లాలలో, ఈరోజు ఎటువంటి జిల్లాలలో ఈ డబ్బులు విడుదల చేయడానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఈ పిఎం కిసాన్ నిధి పథకం కింద కూడా డబ్బులు కొన్ని అప్డేట్ చేయించుకోకపోవడం ద్వారా కొంతమందికి అయితే డబ్బులను అయితే వేయలేకపోతున్న మన రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఎవరి ఖాతాలలో మొట్టమొదటిగా మనకి ఈరోజు డబ్బులను విడుదల చేయబోతున్నారో తెలుసుకుందాము. సో దానికోసం వీడియోని అయితే తప్పకుండా అయితే లైక్ చేయండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మన ఛానల్ని మొదటిసారిగా ఎవరైనా చూస్తుంటే తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాలని అయితే మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు చాలామంది అయితే ఉన్నారు. వీడియోని తప్పకుండానైతే లైక్ చేయండి. దయచేసి మన ఛానల్ని తప్పకుండానైతే సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాలని అయితే మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లకు అయితే వచ్చేద్దాం. మన ఏపీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మనకి 50 నుంచి 49 లక్షల మంది రైతన్నల ఖాతాలలో ఎట్టకేలకు ఇప్పటి వరకు అన్నదాత సుఖీభవ పథకం కింద 7000 రూపాయల నిధులను జమ చేస్తూ రావడం అయితే జరిగింది. ఇక మనకి నిన్నటి వరకు చూసుకున్నట్లయితే 12 నుంచి 13 లక్షల మంది రైతన్నల ఖాతాలలో ఈ డబ్బులు అయితే విడుదలయ్యాయి. ఇక మనకి తాజాగా ఈరోజు కూడా ఈ డబ్బులను విడుదల చేయబోతున్న మన రాష్ట్ర ప్రభుత్వం మొత్తం డీబీటీ పద్ధతి ద్వారా ఎవరి బ్యాంక్ ఖాతాకి Aadhaar number, mobile number, bank మనకి అదేవిధంగా భూమి పట్టా పాస్బుక్ లింక్ అయి ఉంటుందో వారి ఖాతాలలో మాత్రమే మొదటిగా ఈ అన్నదాత సుఖీభవ సంబంధించిన డబ్బులను అయితే విడుదల చేయడం అయితే జరుగుతుంది మన రాష్ట్ర ప్రభుత్వం. ఇటు 2000 రూపాయలు, ఇటు 5000 రూపాయలు, 2000 రూపాయలు కలుపుకొని మొత్తం 7000 రూపాయల నిధులు మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నల ఖాతాలలో ఈరోజు అయితే జమ చేయబోతున్నారు. ఎవరి బ్యాంక్ ఖాతాకి eKYC, NPCI link, household mapping, web ల్యాంగ్లో మనకి నమోదై ఉన్నటువంటి రైతన్నల ఖాతాలలో మాత్రమే ఈ డబ్బులను ఈరోజు అయితే విడుదల చేయబోతున్నారు. ఇక ఎవరైతే రైతన్నలు అన్ని అర్హతలు ఉన్నప్పటికీ ఇప్పటి వరకు వారి ఖాతాలలో ఈ డబ్బులను అయితే జమ కాలేవో వారు ఏమాత్రం దిగులు పడొద్దని వెల్లడించడం అయితే జరిగింది. ఖచ్చితంగా వారి ఖాతాలలో ఎట్టకేలకు చూసుకున్నట్లయితే ఈ నెల చూసుకున్నట్లయితే మనకి ఆగస్ట్ నెల చివరి వారం అంటే 30 తారీఖు, 28వ తారీఖు వరకు ఈ డబ్బులను అయితే పంపిణీ చేస్తూ ఉంటామని వెల్లడించడం అయితే జరిగింది. మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలు ఏమాత్రం దిగులు పడద్దని కూడా వెల్లడించడం అయితే జరిగింది మన అచ్చెన్నాయుడు గారు. అదేవిధంగా మొదటిగా ప్రకాశం జిల్లా, గుంటూరు, అదేవిధంగా ఇటువంటి జిల్లాలలో ఈ డబ్బులను విడుదల చేస్తూ రావడం అయితే జరిగింది. ఇక ఈ రోజున్న లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ అయితే ఇవి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఉండండి. Thank you guys. జై హింద్.